హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి ఒక వారం క్రిందటిదే అనమాట. ఇప్పుడు గుర్తొచ్చింది, ఇప్పుడు పెట్టాను. ఏందనుకుంటున్నారు? మష్రూమ్ బిర్యానీ చేశానండి. సింపుల్గా పిల్లల లంచ్ బాక్స్లోకి అప్పటికప్పుడు కూర ఏం చేయకున్నా పర్లేదు, ఇదే పెట్టేసేయచ్చు అనుకున్నప్పుడైతే చేసేయచ్చు అనమాట. ఎందుకంటే నేను చేస్తాను కాబట్టి మీ అందరికీ ధైర్యంగా చెప్పగలుగుతున్నానండి. ఇదైతే మటుకు చాలా అంటే చాలా బాగుంటుంది. మష్రూము, స్వీట్ కార్ను ఇలాంటివి పిల్లలకి చాలా మంచిదన్నమాట. మా లడ్డుగాడికి మంచిగా అలవాటు చేశాను. ఇంక ఎప్పుడైనా కూడా వాడే ఇష్టంగా అడిగి చేపించుకొని తింటాడు. కొంతమంది మష్రూమ్ తినరు కదా, ఇంకా మావాడైతే చక్కగా తింటాడనమాట. వాడు నేను ఈ మష్రూమ్ అంటే ఎంత పిచ్చి అంటే అంత పిచ్చి అనమాట. ఇంకా ఆ రోజైతే మటుకు మా వారికి భోజనాలు ఉన్నాయని చెప్పారు డ్యూటీలో. ఇంకా ఆయన అక్కడ తినేస్తాను, మీ ఇద్దరికి ఏదన్నా వండుకోండి అని చెప్పారు. ఇంకా ఇచ్చిందే ఛాన్స్ అని చెప్పి ఇంకా లోపల ఉన్న మష్రూమ్ తీసేసి ఇంకా స్వీట్ కార్న్ కూడా ఉందన్నమాట. ఇంకా స్వీట్ కార్న్ వేసి చేస్తే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. ఇంకా పుదీనా కొత్తిమీర, ఇంకా చెక్కబండి ఆయన వచ్చాడనమాట. టయానికి అన్నీ అనుకున్నట్టు ఒక్కొక్కసారి భలే కుదరతాయండి నాకైతే మటుకు. ఇంకా ఆ రోజు అప్పుడే అర్థమైపోయింది అనమాట, ఈరోజు చేయడానికి అవకాశం కలిగిద్ది అని అనుకుంటాను అనమాట. అంతే కదా, ఇంక ఇంట్లో కొత్తిమీర పుదీనా కూడా లేదు, ఇంకా లేదు కదా ఎలాగా అనుకుంటూ ఉన్నాను. కానీ ఇంకా బయట నుంచి అయితే చెక్క బండి ఆయన వెళ్తూ ఉన్నాడు అనమాట. అదేలేండి కూరగాయల బండి ఆయన వెళ్తూ ఉన్నాడు అనమాట. ఇంకా సరేనని చెప్పి ఒక 5 రూపాయలకి కొత్తిమీర, ఒక 5 రూపాయలు పుదీనా తీసుకున్నాను. ఎందుకంటే ఆ పూటకే కదా, మళ్ళీ తీసి ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ఊరికే పాడైపోతాయండి. పుదీనా కొత్తిమీర అస్సలు ఉండదన్నమాట. ఇంకా ఈ రెండే ఇంకా తెప్పించను నేను, స్టాక్ ఉంచను అనమాట ఇంట్లో. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొచ్చుకొని చేసేసుకుంటాం అనమాట. ఇంకా కరివేపాకు సంగతికి వస్తే కరివేపాకు మాత్రం ఎప్పుడు కూడా డబ్బా నిండుగా ఫ్రెష్గా ఉంటుందండి. అదెలాగక్క అంటారా, మనము ప్లాస్టిక్ డబ్బా ఉంటుంది కదా, ఆ డబ్బాలో అడుగున పేపర్ వేసేసి కరివేపాకు అంతా దూసి పోసేసి పైన ఇంకొక పేపర్ వేసి పెట్టుకున్నాం అనుకోండి, దాంట్లో ఉన్న తడి పైనుండే మూత తడంతా ఆ పేపర్ పీల్చుకుంటుంది. ఇంకా అడుగును పట్టే తడంతా అడుగును పేపర్ పీల్చుకుంటుంది అనమాట. మధ్యలో ఉండే కరివేపాకు ఏమో తాజాగా చెట్టు నుంచి కోసుకొచ్చిన కరివేపాకు ఉంటుంది కదా, అలాగుంటుంది అనమాట. అందుకే నేను ఎక్కువ కరివేపాకు అయితే ఇంకా స్టోర్ చేసి పెట్టుకుంటాను కాబట్టి కరివేపాకు మట్టుకు సమస్య ఉండదండి ఇంట్లో అయితే మటుకు. ఇంకా నేనైతే మటుకు అనుకున్నదే తడవుగా మష్రూమ్ అంతా నీట్గా కడుక్కొని ఇంకా నీట్గా చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకొని ఇంకా స్వీట్ కార్న్ అయితే వలుచుకొని ఇంకా ఒక 11:30 ఆ టైంకి అయితే స్టార్ట్ చేశాను అనమాట. సింపుల్ అండి, ఒక 10-15 నిమిషాల కల్లా ఇంకా ఈ మష్రూమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందనమాట. ముందుగా అయితే ఆయిల్ పెట్టేసుకొని స్టార్ ఫ్లవర్ వేసేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత టమాటా ఎర్రగడ్డలు వేసుకొని అవి చక్కగా మగ్గిచ్చేసుకున్నాను అనమాట. అదే వాడ్చుకున్నానండి. ఇంకా దాంట్లో కొంచెం అంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను అనమాట. తర్వాత నేను కట్ చేసుకున్న మష్రూము, స్వీట్ కార్ను ఇవన్నీ కూడా వేసేసుకొని ఆయిల్లో ఒక 10 నిమిషాల దాకా మంచిగా ఫ్రై చేసుకున్నానండి.
అవి ఫ్రై అవ్వడం వల్ల మంచి స్మెల్ వస్తుంది అనమాట. అది ఉడుకుతున్నప్పుడే అబ్బా ఎంత బాగుంది ఈ స్మెల్ అని అనిపించే విధంగా వస్తుందండి నాకైతే మటుకు. అప్పుడే ఆ వంట మంచిగా కుదిరిందిరా నాయన ఇవాళ అని అయితే మనసు కనిపించింది. నాకు ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం అండి వంట చేయడము, వంట చేసేటప్పుడు ఎంజాయ్ చేయడం అనమాట. అదేంటక్క అంటారా? నిజమండి, సరదాగా ఈ మనసులో హ్యాపీనెస్తో చేసామనుకోండి ఆ వంట, అది కొంచెం కూడా మిగలదు, ఎంతంటే అంత మంచిగా కుదిరిద్ది అనేది నా మనసులో ఒకటే ఆలోచన అనమాట. నేను చేసేటప్పుడు ఎంజాయ్ చేస్తాననమాట. వంట ఏదైనా కొంచెమో గొప్పలో ఏదో ఒకటి, పెద్ద పెద్ద వంటలు చేస్తావులే నీలిమ నువ్వు అంటారేమో కానీ నాకు వచ్చింది కొద్దో గొప్పలోనండి, అది కూడా నేను సంతోషంగా చేస్తానన్నమాట. ఆ చేసే వంట మా వాడు తింటాడా, మా వారు ఇష్టంగా తింటారా, వాళ్ళు ఇష్టంగా తింటే చాలు కదా, ఈరోజు బాగా తింటారా లేదా, ఇదే ఉంటుందండి నా మనసులో అయితే మటుకు. అందరూ ఇలాగే ఉంటారా, నేను ఒక్కదాన్ని ఇలాగ ఉంటానా నేనైతే అనుకుంటాను. ముందు చెయ్యంగానే వాళ్ళకి పెట్టి వాళ్ళు తినేటప్పుడు ఏం బాగుందా బాగుందా అని ఒక 10 సార్లు అడుగుతానన్నమాట. వాళ్ళు నా సంగతి తెలుసు కదా, నన్ను ఊరిస్తారనమాట. ఏందో ఒక రకంగా ఉందిలే అని అంటారు. ఇంక నేను మొహంగా నల్లంగా పెట్టుకున్నాను అనుకోండి, ఇంకా అప్పటికప్పుడే ఇంకా సర్లే బాగుంది, ఇంక చాలా బాగుంది, ఇంకొంచెం ఉంటే వెయ్యి అని అయితే అడుగుతారనమాట. అప్పుడు నేను ఎంత హ్యాపీగా ఫీల్ అవుతానంటే అంత హ్యాపీగా ఫీల్ అవుతానండి అస్సలకి. ఇంకొకసారి కూడా చెయ్యాలని మనసులో ఫిక్స్ అయిపోతానమాట. అలా ఉంటుంది నా మనస్తత్వం అయితేను. మీరందరు నా ఫ్రెండ్స్ కాబట్టి మీ అందరితో చెప్తున్నాను. ఇంకా టమాటా ఎర్రగడ్డ వాడ్చుకొని దాంట్లో మష్రూము ఇంకా స్వీట్ కార్ను వాడ్చుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం అన్నీ వేసుకున్నాను కదండి. ఇంకా చెప్పకపోతే ఎలాగా అర్థం అవ్వాలి కదా అని చెప్తున్నాను అనమాట. ఇంకా బియ్యం అయితే బాస్మతి రైస్ అండి. ఇవైతే నేను ఒక గంట సేపు నానబెట్టుకున్నాను అనమాట. ఇంకా నానబెట్టేసుకొని ఇంకా చక్కగా ఇంకా వేసుకొని వీటిని కూడా కాసేపు వాడ్చుకున్నాను అనమాట, నీళ్లు తడి ఆరేదాకా. ఈ బిర్యానీలు అయితే ఫస్ట్లో నాకు సరిగా రావండి, నిజం చెప్తున్నాను ప్రామిస్గా. అస్సలకి నాకు ఫస్ట్లో ఈ బిర్యానీలు వండడం అవేమీ రావు. మా వాడికి ఈ మూడో సంవత్సరం వాడు తినడం స్టార్ట్ చేశాడు కదా, ఇంకా ఇరుగు పొరుగు వండుకుంటా ఉంటారు, తింటా ఉంటారు కదా, వాళ్ళని చూసి మావాడు కూడా అడిగేవాడు అనమాట నాకు బిర్యానీ కావాలని. ఇంకా బయట నుంచి తెచ్చేవారు మావారైతే మటుకు, నిజం చెప్తున్నా, కొనుక్కొచ్చేవాళ్ళు అనమాట. అప్పుడు తింటే అదేదో బాగుంది కానీ మనం వండుకుంటే బాగుండు కదా, నాకు రాదు కదా, నేనేం చేయాలి, నాకేమో ఇవన్నీ రావే ఎలాగా అని ఆలోచన అనేది ఒకటి మైండ్లో పడిందండి. నేను వండి పెట్టకపోతే వీళ్ళు ఎలా తింటారు, ఇంకా బయట నుంచి పొద్దుగుకులో ఏడ కొనుక్కొచ్చుకోవాలి అనే ఆలోచన ఒకటి ఏర్పడిపోయిందనమాట నాకు మనసులో అయితే మటుకు. ఇంకా అప్పుడైతే ఇంక పక్కన వాళ్ళు ఉంటారు కదా, మీరు ఎలా చేస్తారక్క, ఎలా ఏంది అని అడగడం స్టార్ట్ చేశాను. ఇంకా ఒకసారి వాళ్ళు పెట్టారనమాట.
బాగుంది, ఎలా చేస్తారక్క అంటే, ఇలా ఇలా నీళ్ళమా, ఇలా నీళ్ళు పోసుకోవాలి, ఇన్ని బియ్యం వేసుకోవాలి, ఇలా ఉప్పు కారాలు వేసుకొని తర్వాత ఇలా చేయాలి అని అయితే చెప్పడం స్టార్ట్ చేశారు. ఒకటికి 2 సార్లు చేశాను, సంగటి అయింది. సర్లే పోనీలే అయితే అయిందిలే అని చెప్పి ఇంకా తర్వాత తర్వాత చేయంగా చేయంగా ఇంకా అప్పటి నుంచి కొంచెం కొంచెం మార్పులు వచ్చేసిందండి వంటలైతే మటుకు. ఇంకా అలా స్టార్ట్ చేసిన దాన్ని మా వాడి కోసం ఫస్ట్ ట్రై చేసింది ఏదన్నా ఉంది అంటే అది బిర్యానీయేనండి. చికెన్ బిర్యానీ స్టార్ట్ చేశాను. ఇంకా తర్వాత దాంతో వెరైటీలు బగారా అన్నము, స్వీట్ కార్న్ రైసు, ఇంకా పన్నీర్ తోటే, ఇంకా మష్రూమ్ తోటే, ఇలా అన్ని రకాలుగా ఎలా ట్రై చేయాలో అలా ట్రై చేసి పడేసానమాట. ఇంకా ఒకదానెమ్మట ఒకటి అన్నీ నేర్చుకుంటా వచ్చాను. ఇంక ఇప్పుడైతే మటుకు వాడు ఏం అడిగినా వాడి ఇష్టమైన ప్రతిదీ కూడా చేసేటట్టయితే వచ్చేసింది నీలిమాకైతే మటుకు. అప్పుడు అనిపించింది, మనం ప్రయత్నం మొదలు పెడితేనే కదా ఏదైనా చేయగలము, భయపడి అక్కడే ఆగితే అక్కడే ఆగిపోతామని చెప్పి నేను అప్పుడు స్టార్ట్ చేసింది. ఇంకొక్కటి ఒక్కొక్కటి నేర్చుకుంటా వాడు ఏం అడిగినా కూడానండి అది ఎలా చేయాలో కనుక్కొని చక్కగా చేసేస్తానమాట. చూస్తున్నారు కదా, పక్కన కూర ఏమీ అవసరం లేకుండా మష్రూమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందనమాట చక్కగాను. ఇంక నేను పెరుగుతోని తినేస్తాను. మా వాడికి ఇలా చాలండి, వాడు పెరుగు అనేది అలవాటు లేదనమాట. ఇంతకుముందు కూడా ఒకసారి చెప్పాను కదా, వాడు పెరుగు అనేది తినడనమాట ఇష్టంగా. ఇంకా అందుకని చెప్పి వాడికి మామూలుగా అన్నం అయితే పెట్టేస్తున్నాను. మొన్న ఈ మధ్య క్యారేజ్ తీసుకొచ్చాను కదండి, ముచ్చటగా ఉంది క్యారేజ్ అయితే మటుకు, స్టీల్ది. దాంట్లో కొంచెం ఎక్కువ కూడా అన్నం పడుతుందనమాట. ఇంకా ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకుంటాడు. ఆ రోజు పెట్టి పంపించాను. ఇంకా సాయంత్రం ఇంటికి వచ్చి ఆదరా బదరా దబర్లో చూసుకుంటా ఉన్నాడు అనమాట. ఏరా అంటే ఇంకొంచెం వేడి చేసి పెట్టు మమ్మీ నేను తింటాను అని అడుగుతున్నాడు. ఒరే మధ్యాహ్నం సరిపోలేదా, అంత తక్కువ పెట్టానా ఏంట్రా అని అంటే అప్పుడు చెప్తున్నాను, నువ్వు పెట్టావు మమ్మీ, ఫ్రెండ్స్ ఉన్నారు కదా వాళ్ళకి పెట్టాలి కదా, వాళ్ళకి పెట్టాను, కొంచెం తగ్గింది నాకు, ఇప్పుడు ఏమైంది ఇంట్లో ఉండింది పెట్టు నేను తినేస్తాను అంటున్నాడు. అప్పుడు తినకపోయిన దానికన్నా వాడు ఆ పక్కన వాళ్ళకు పెట్టి ఆనందపడ్డాడు చూడండి, అది నా మనస్తత్వం వచ్చింది వీడికి అనే ఒక హ్యాపీనెస్ తోటి అదరాబదరా కిచెన్లోకి పోయి ఇంకా వాడి కోసం నేను ఖచ్చితంగా కొంచెం ఉంచుతానండి. ఇంకా మళ్ళీ కూడా వేడి చేసి అప్పటికప్పుడు వాడి గిన్నెలో పెడితే వాడు తింటూ ఉంటూ వాడి పక్కన కూర్చొని చూస్తూ ఉంటే అప్పుడు ఎంత హ్యాపీగా ఉంటుందో కదండి. ఇలాంటి చిన్న చిన్న ఆనందాలతోటే పొంగిపోతూ ఉంటానన్నమాట నేనైతే మటుకు. ఇంకా అలాగ పెట్టేశానన్నమాట సాయంత్రము మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత. ఇంకా మా వారు నైట్కే వస్తారనమాట. ఇంకా అందుకని చెప్పి ఇంకా సాయంత్రంకి ఇంకేదో ఒక టిఫిన్ చేస్తాను. నైట్ అయితే ఇంకా బిర్యానీ అలాంటివి తినరు మా వారైతేను, అందుకే మా ఇద్దరి కోసమే చేసుకున్నాం అనమాట. ఇంకా మధ్యాహ్నం స్నాక్స్లోకి ఖచ్చితంగా ఏదో ఒకటి పెడతానండి, ఫ్రూటో బిస్కెట్స్ ఏదో ఒకటి, డ్రై ఫ్రూట్స్ ఏదో ఒకటి. ఇంకా ఇలాగైతే దానిమ్మ గింజలు ఉన్నాయన్నమాట. ఇంకా చక్కగా ఒలిచేసి అవి అయితే పెట్టేశాను. దానిమ్మ గింజలు తినడానికి ఒక స్పూను, అన్నం తినడానికి ఇంకొక స్పూను, ఇలాగా రెండు ఇంకా పెట్టేశాను అనమాట. ఇంకా చక్కగా వాడు తినేసి ఇంక సాయంత్రం ఇంటికి తీసుకొస్తాడు. ఇలా అయితే ఉంటాయండి నా పనులు. ఇంకా మనం ఏదైనా చేయాలనుకున్నప్పుడు చేయాలి అనేది ఒకటి నేను చెప్తానండి ఎవరికైనా కూడాను. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you for watching అండి. Bye bye.